కంక్లూజన్ మనంలో అభిషేకించబడిన తర్వాత పదిహేడు సంవత్సరాల వయసు నుండి ముప్పై దాకా ఆయన జీవితంలో అన్నీ కష్టాలే. దావీదు జీవితంలో పదిహేడు నుండి ముప్పై దాకా అన్నీ కష్టాలే. యోసేపు జీవితంలో జీరో నుండి ఎయిటీ వరకు అన్నీ వీళ్ళ జీవితాలన్నీ వేస్ట్ అయిపోయాయి అనుకుంటే పొరపాటు అండి. దేవుని బిడ్డల జీవితంలో ఆయన చిత్తమునకు తల వంచిన వారి జీవితాల్లో వ్యర్థమైన అనుభూతి అంటూ ఏది లేదండి. Not even a single second is wasted. Not even a single tearful moment is wasted in the life of the child of God. దేవుని బిడ్డ జీవితంలో ఒక్క క్షణం కూడా వ్యర్థం కాదండి. ప్రస్తుతం దేవుడు నిన్ను తీసుకెళ్తున్న పరిస్థితులు నీకు ఏం అర్థం అవ్వట్లే. చాలామంది లెటర్స్ రాస్తున్నారు, మెయిల్స్ పెడుతున్నారు, మెసేజెస్ పెడతా ఉన్నారు, బ్రదర్ ఏం అవ్వట్లే, మా జీవితాలు వేస్ట్ అయిపోతున్నాయి, ఎన్నెన్ని సంవత్సరాలు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి అసలు ఏం అర్థం కావట్లేదు బ్రదర్, జీవితం చచ్చిపోవాలనిపిస్తుందని. ప్రియ సోదరి సోదరు, ఒక మాట చెప్పాలని ఆశపడతా ఉన్నా. ఆలస్యం అయిపోతుంది కదా అని చెప్పి ఒకవేళ యోసేపు ఆ రోజే ఆత్మహత్య చేసుకుని ఉంటే యోసేపు ప్రధానమంత్రి అయ్యేవాడు కాదు, దేశాన్ని కాపాడేవాడు కాదు, ప్రపంచ దేశాల కరువు నుండి ఆయన రక్షకుడు అయ్యేవాడు కాదు. ఈరోజు మనందరం బ్రతికుండే వాళ్ళము కాదు. దావీదు వెళ్తున్న పరిస్థితులు, అయ్యో నా జీవితంలో అభిషేకం ఉంది, అంతా జరిగేదంతా వ్యతిరేకంగా జరుగుతుందని ఆ రోజు ప్రతి అనుభూతి వ్యర్థం అనుకుని ఉంటే దావీదు ఒక ప్రాముఖ్యమైన మాట రాసేవాడు కాదు. ఈరోజు మన వాక్యం అంశము ఆ అంశం అయి ఉండేది కాదు. ఏమి రాశాడు? దావీదు అరణ్యంలో పరిగెడతా ఉన్నాడు, పిచ్చివాడిలాగా పరిగెడతా ఉన్నాడు. దేవుడు దావీదు యొక్క గూడును చెదరగొట్టాడు. అంతవరకు సుభిక్షంగా ఆహ్లాదకరంగా జరుగుతున్న దావీదు జీవితంలో ఒక్కసారి పరిస్థితులన్నీ సునామీలాగా వచ్చి పడ్డాయి. తుఫాను అలజడి రేగింది. దేవుడు గూడు చెడిపేశాడు దావీదుని. దావీదు జీవితం అంతా తలబట్టుకున్నాడు. ఏమైతుందో అర్థం కావట్లేదు. పిచ్చోడులాగా అరణ్యంలో పరిగెత్తాల్సిన పరిస్థితి. అన్ని రంగాల్లో నాశనం అయిపోయింది దావీదు జీవితం. Every field his life was shattered. అలాంటి పరిస్థితుల్లో దావీదు ఇప్పుడు అరణ్యంలో పరిగెడతా ఉన్నాడు, పిచ్చివాళ్ళకు పరిగెడతా ఉన్నాడు. ఇప్పుడు హెబ్రోను అనుభూతిలో పట్టాభిషేకం జరిగితే ఆ హెబ్రోన్ కంటే ముందు ఒక తన తల వాల్చుకోవడానికి అరణ్యంలో పరిగెడుతున్నప్పుడు పిచ్చివాడిగా గాతు రాజు దగ్గర ఉమ్ము గారుతా ఉంది. తన చర్య మార్చుకున్నాడు, తన ఐడెంటిటీ మార్చుకున్నాడు, ఒక పిచ్చివాడిలాగా తను నటిస్తూ ఉన్నాడు. గుర్తుపట్టిన వెంటనే ఆ సౌలుకు భయపడి పారిపోతే గాతు దగ్గర అవమానం, గుండె కోత, గుండె పగిలిపోయింది. అక్కడ నుంచి గాతు నుండి పారిపోతే ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలే. దేవా నాకు అనుభూతికి ఏ ప్రాంతం ఉందంటే ప్రభు జ్ఞాపకం చేశాడు, నా చిత్తములో నీకు ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేశాను. ఏంటయ్యా ఆ ప్రాంతం అంటే ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనానికి వస్తాం. ఈరోజు అదే మన వాక్య అంశం. దేవుడు నీ జీవితంలో కొన్నిసార్లు ఇట్లాంటి అనుభూతులు గుండా తీసుకెళ్తున్నాడా? Are you going through the same experiences where you don't feel any meaning at all? What is happening with your life? Are you frustrated? One Samuel chapter twenty two, ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. ఇరవై రెండు మొదటి వచనం అందరం కలిసి చదువుకుందాం. దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా. చాలు.
ఈరోజు మనం వెళ్తున్న అనుభూతికి టైటిల్ పెడదాం. ఏం గుహ అండి? ఏం గుహ? అదుల్లాము గుహ. అదుల్లాము గుహ అనుభవాలు ఈరోజు మన జీవితాల్లో ఎలా ఉంటాయి? How we experience the experiences of Adullam cave. అదుల్లాము గుహ కొన్నిసార్లు దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. హెబ్రోనులో పట్టాభిషేకము చేసి దావీదును అభిషేకించక మునుపు దేవుడు దావీదును తీసుకెళ్ళిన ప్రాంతం ఏదండి? అదుల్లాము గుహ. మీరు అనొచ్చు ఇదేం గుహ అండి అని. నిజం గమనించండి, ఫిలిస్తీ దేశం ఇస్రాయల్ దేశం మధ్యలో బార్డర్లో ఉంది ఈ గుహ. ఈ గుహ ఉన్న ప్రాంతమునకు చాలా దగ్గరలోనే వారి బంధువులు ఉన్నారు, యూదా ప్రాంతం. అయితే విషాదం ఏంటంటే ఈ బార్డరింగ్ ప్లేస్ అయ్యేసరికి అదుల్లాము గుహ చాలా ప్రాంతాలు ఉండేసరికి అవి పాడుబడిన ప్రాంతాలుగా, శూన్యపు వాతావరణానికి నాంది పలికే ప్రాంతాలుగా, ఒక శోకంలో మునిగిపోయిన వారు తలదాల్చుకోవడానికి ఆశ్రయమైన ప్రాంతముగా, అర్ధరాహిత్యముగా గుండె కోత గుండా వెళ్తున్న వారు పగిలిన గుండెలు ఓదార్చుకోవడానికి వెళుతున్న ప్రాంతముగా ఈ అదుల్లాము గుహలు వాడుకునేవారు. ఇప్పుడు దావీదు గాతు రాజు దగ్గర నుంచి ఏమైపోయాడండి? పారిపోయాడు. పారిపోయి పరిగెడుతున్నప్పుడు దేవుడు నడిపించాడు. దావీదు యొక్క ప్రార్థన జీవితం అంతా ఒకటే. నూట నలభై మూడవ కీర్తన పదవచనం. ప్రియ సోదరి సోదర, నీవు నీ కుటుంబం పట్ల ఈ ప్రార్థన చేయగలిగితే మంచిది. Psalm one forty three verse ten, నూట నలభై మూడవ కీర్తన పదవచనాన్ని దావీదు యొక్క ప్రార్థన ఎప్పుడు కూడా దావీదు ఎప్పుడు కూడా ఈ ప్రార్థన చేస్తూ ఉండేవాడు. దేవుని నడిపింపు కొరకు ఆధారపడుతున్న అభిషేకించబడిన బిడ్డ ఈ దావీదు ఎప్పుడు ఈ ప్రార్థన చేస్తుండేవాడు. ఏంట ప్రార్థన? అందరం కలిసి చదువుదాం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును గాక. మళ్ళొకసారి చదువుదామండి. ఇది ప్రార్థన మనదందరిదైతే బాగుండు. అద్భుతమైన కార్యం దేవుడు చేస్తాడు. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును గాక. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమునందు నన్ను నడిపించును గాక. ఈ ప్రార్థన చేసిన దైవజనుడైన దావీదు జీవితంలో దేవుడు తన హృదయాన్ని, అయ్యా నా ఆశ ఒకటే, నీ చిత్తానుసారంగా నన్ను నడిపించు, సమభూమి గల ప్రదేశమందు నా అభిషేకం ఏదైతే నువ్వు నాకు ఇచ్చావో నీ చిత్తం యొక్క కేంద్ర స్థానంలో నేను ఉంటూ పర్ఫెక్ట్ విల్లో నేను నడిపించబడి నీ పర్ఫెక్ట్ విల్కి అతీతముగా బయటకి నేను వెళ్తే దాన్ని ఆ ప్రాంతం నుంచి నన్ను తొలగించి నీ చిత్తంలోకి నన్ను తీసుకొచ్చి గాయమైనా సరే నాకు సమభూమి గల ప్రాంతాలు ఏం చేయాలి, నడిపించు ప్రభు అని ప్రార్థన చేశాడు. ఇప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఎంత సీరియస్ తీసుకున్నాడంటే ఒకరోజు రానే వచ్చింది. బాగా గమనించండి, దావీదు అద్భుతమైన కవి, పాటగాడు.
పాటగాడు, రచయిత, గొర్రెల కాపరిగా మంచి ఉద్యోగం ఉంది. జనరల్గా మనిషి కోరుకునే ప్రాంతాలు ఏమేమి ఉంటాయండి? ఒకటి కెరియర్, రెండోది ఫ్యామిలీ లైఫ్, మూడోది బంధాలు, నాలుగోది తన ఫ్యూచర్ బాగుండాలని ఆశపడతాడు, ఆర్థికంగా సెటిల్ అవ్వాలని ఆశపడతాడు. దీనికంటే పెద్ద పేరు ప్రతిష్టలు కోరుకుంటాడు. దీనికంటే మనిషి కోరుకునే పెద్ద ఎక్కువేమి ఉండవు. దావీదు కూడా అలాగే కోరుకుండొచ్చు మనలాగానే. కానీ ఇప్పుడు తన ప్రార్థన ఒకటే, అయ్యా సమభూమి గల ప్రదేశంలో నడిపించయ్యా, నా జీవితాల అనుభవాలను నువ్వు తీసుకెళ్తున్నావు, నీ ఇష్టానుసారంగా తీసుకెళ్ళి ప్రభా, కానీ నీ చిత్తం యొక్క పర్ఫెక్ట్ విల్లో కేంద్ర స్థానంలో నన్ను ఉంచయ్యా అని ప్రార్థన చేసుకున్నాడు. పదిహేడు సంవత్సరాల వయసు అనుకుంటా బహుశా. సడన్గా అభిషేక తైలము కుమ్మరించబడింది. అలాగే తన గొర్రెల కాపరిగా తను నడిపించుకుంటున్నాడు. తన ప్రక్రియ కొనసాగుతున్న సందర్భం అది. ఆకస్మికంగా ఉన్న పలంగా ఎప్పుడైతే గొల్యాతును దేవుడు దావీదుకు అప్పగించాడో, గొల్యాతును జయించిన తర్వాత మనం అనుకుంటాం ఫస్ట్ విక్టరీ తర్వాత అభిషేకపు తైలం తన మీద ఉంది, అరంగేట్రం అదిరిపోయింది, ఇప్పుడు ఓపెనింగ్ ఓపెనింగే గొల్యాతు లాంటి వాళ్ళు చనిపోయారు, మరుసటి రోజే కింగ్ అవుతాడని మనం అనుకుంటాం. కానీ ప్రభు ఏమన్నాడు తెలుసా? ఆయన చిత్తానుసారంగా దావీదుని ఏం చేయాలి? మాల్ మలుచుకోవాలి. ఎందుకంటే దావీదు పక్షంలో దేవుడిచ్చిన అల్టిమేట్ సర్టిఫికేట్, దావీదుని అసలు దేవుడు రాజుగా ఏర్పరచుకోవడానికి చూసిన ఏకైక క్వాలిఫికేషన్ దావీదులు ఏంటండి? ఒకటో సమూయేలు గ్రంథం పదమూడో అధ్యాయం పద్నాలుగు వచనం, one Samuel chapter thirteen verse fourteen. దావీదులో దేవుడు చూసింది గొర్రెల కాపరా, మంచి రైటరా, అందగాడా, పాటగాడా, రాళ్ళు ఏరుకుంటాడా, ఇవన్నీ చూడలేదండి. ఒకటే చూశాడు దేవుడు. ఏం చూశాడు? దావీదు అల్టిమేట్ సర్టిఫికేట్ ఏంది దేవుడిచ్చింది? పదమూడు పద్నాలుగు, ఒకటో సమూయేలు పదమూడో అధ్యాయం పద్నాలుగు వచనం అందరం కలిసి చదువుదాం. ఇక్కడ దేవుడు సౌలును తృణీకరించి దావీదుని ఏర్పరచుకుంటున్నప్పుడు దేవుడు ఒక మాట అంటాడు, యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల ఒకనిని కనుగొని ఉన్నాడు, నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనకపోతేవి గనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతిగా నియమించును. అంటే దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడే దేవుడు దావీదు హృదయాన్ని చూసినప్పుడు దేవుడు ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు దావీదుకి. ఏంటంటే ఈయన నా హృదయానుసారుడు. అంటే దావీదు ఎప్పుడు కూడా హృదయంలో ఇష్టపడింది ఏంటంటే నేను దేవుని చిత్తాన్ని చేయాలి, ఆయన చిత్తం ఉన్న ప్రాంతంలోనే ఉండాలి, నా జీవితంలో ఏది జరిగినా చిత్తానుసారంగానే జరగాలి, దేవుడు ఏది ప్లాన్ చేస్తే అది నాకు మంచిది అని ఫిక్స్ అయ్యి దావీదు ప్రార్థన చేస్తున్న దేవుడు చూసి ప్రభు అన్నాడు, సౌలా నేను తీసి పడేస్తున్నా, ఈ సింహాసనాన్ని ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడానికి నాకు ఇష్టం లేదు, ఎవరికి ఇస్తున్నానంటే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన నా హృదయానుసారుడు, నా చిత్తానుసారుడు. అంటే ఆయన మనసు నా మమ నా మనసుతో మమేకమైపోయింది. ఇప్పుడు ఆయన ఏం చేస్తా? రాజుగా అభిషేకించి నిన్నేం చేస్తా? తీసి పడేస్తా. ఇప్పుడు మరి దేవుని చిత్తానుసారంగా దావీదు జీవితం ఆరంభించబడితే చిన్న వయసులో, ముప్పై సంవత్సరాల వయసులో రాజుగా అభిషేకిం పట్టాభిషేకం జరగక ముందు దైవ చిత్తానుసారంగా దావీదు జీవితంలో జరుగుతున్న సంఘటనలో ఫస్ట్ స్ట్రోక్ ఏంటంటే ఉన్న ఉద్యోగం పోయిందండి. మీరు అనొచ్చు అదేంటి అని. దావీదు ఉద్యోగం ఏంది? గొర్రెల కాపరి ఉద్యోగం. దేవుడు ఏం చేశాడు? దాన్ని తీసేశాడు. సడన్గా ఉద్యోగం పోతే మనం ఏం ఫీల్ అవుతాం?
దేవుని చిత్తం అవుతుందా ఇదంతా? ఉన్నది పోయిందంటే దేవుని చిత్తం కాదేమో అని. సరే, ఫస్ట్ ఉద్యోగం పీకి పడేశారు, బాగానే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఉద్యోగం వచ్చింది దావీదుకి. సౌలు దగ్గరికి వెళ్ళి గొలియాతుని గెలిచేసరికి సౌలు చాలా ఇంప్రెస్ అయ్యాడు. ఇంప్రెస్ అయిన తర్వాత సౌలు దావీదుకి ఒక పోస్ట్ ఇచ్చాడంట. ఏం పోస్ట్ అది? ఒకటో సమూయేలు గ్రంథం మనందరికీ బాగా పరిచయమైంది. ఒకటో సమూయేలు గ్రంథం మనందరం కలిసి పదమూడవ అధ్యాయం లేదా పద్దెనిమిదో అధ్యాయం ఐదో ఐదో వచనం, వన్ శామ్యూల్ ఎయిటీన్ ఫైవ్. ఇది సెకండ్ జాబ్ పోస్టింగ్ అండి. ఏం పోస్టింగ్ ఇది? Second posting. First posting గొర్రెల కాపరి, ఉన్న ఉద్యోగం బాయే. Next posting eighteen five, one Samuel eighteen five. త్వర చదువుకుందాం. దావీదు సౌలు తనను పంపిన చోట్లకెళ్ళను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకొని వచ్చెను గనుక సౌలు యోధుల మీద అతనిని. ఇప్పుడు సౌలుకున్న సైన్యం మీద హెడ్ ఎవరండి? సౌలు యోధుల మీద అంటే సౌలు కింద పనోడు నంబర్ వన్ ఫస్ట్ పొజిషన్ ఎవరండి? దావీదు. మిగతా సౌలు సే యోధుల మీద, సైనికుల మీద ఈయన ఎవరండి? బాస్. ఇప్పుడు సెకండ్ పోస్ట్ ఏందండి ఉద్యోగం ఈయనది? సౌలు యొక్క యోధుల మీద అధిపతి. మంచి పోస్టా కాదండి? డైరెక్ట్ రిక్రూట్మెంట్, నార్మల్ గొర్రెల కాపరి నుండి డైరెక్ట్ నేషనల్ డిఫెన్స్ అకాడమీ దూసుకొని పోయాడు పైకి. ఆర్మీ చీఫ్ పోస్ట్కి వచ్చాడు. ఆర్మీ చీఫ్ పోస్ట్ అయ్యేసరికి అందరు సెల్యూట్ కొడుతున్నారు. ఎవరికండి? మనం అనుకుంటాం దావీదు పోస్టులు, అబ్బా పంట పండింది నా లైఫ్కి, ఎప్పుడు గొర్రెల వాసన చూస్తున్న నా జీవితంలో అందరూ వచ్చి సెల్యూట్ కొడతా ఉన్నారు, ఇంకా నా లైఫ్ పండింది అని అనుకుంటాం. కా దేవా నీ చిత్తము పర్ఫెక్ట్ వేలో నడిపించిన నన్ను ప్రార్థన చేస్తున్న దావీదుకి ఈ పోస్ట్ కూడా ఏమైందండి? ఊడబీకేశారు. ఇప్పుడు ఇప్పుడే లైఫ్ సెటిల్ అవుతుంది ప్రభా, కెరీర్లో ఏదో బాగుపడుతున్నా, ఉన్న ఉద్యోగం లాగేస్తే నా పరిస్థితి ఏంటని చెప్పి ఇప్పుడు దావీదు ఏడ్చి, మనం ఏడిచినట్టు దావీదు ఏడవలే. సరే, పీకేస్తే మనం పోయి మామూలు చిన్న చిన్న జో ఉద్యోగాలు ఇచ్చారా? లేదండి. ఇప్పుడు సౌలు ఎవరిని గెలిపించాలని ఆశపడ్డాడు? బాగా వినండి. ఎవరిని గెలిపించాలని ఆశపడ్డాడు, ఎవరిని ప్రేమిస్తున్నాడో. సౌలు ఎంతగా ప్రేమించాడు దావీదు అంటే, సౌలు పిచ్చివాడిగా అయిపోయిన ప్రతిసారి, ఇప్పుడు మ్యూజిక్ థెరపిస్ట్ ఎవరండి? దావీదే. ఇప్పుడు సౌలుకి ఏ డాక్టర్ పనిచేసేవాడు కాదు, ఒకే డాక్టర్ ఎవరు? Doctor David. అర్జెంట్గా డాక్టర్ డేవిడ్ పిలవండి. ఇదేంటి గొర్రెల కాపరి డాక్టరేడా? డాక్టరేడ్ మ్యూజిక్ వాయిస్తే ఏమవుతుంది? దయ్యాలని. ఇప్పుడు ఈయనకి కుంగిపోతే దావీదు వచ్చి నేను కృంగిపోయినా అంటే ఆ తగ్గట్టు మ్యూజిక్ వాయించేవాడు, ఈయన దయ్యాలు పారిపోయాయి. ఒకవేళ ఇరిటేట్ అవుతా ఉన్నాడు అనుకోండి, కూల్ చేసే మ్యూజిక్ వాయించేవాడు. అంత టాలెంటెడ్గా ఇప్పుడు దా సౌలు బ్రతకాలి అంటే ఎవరు కావాలి? దావీదు కావాలి. సౌలుకి దుఃఖం రాకుండా, ఎమోషనల్ డిస్టర్బెన్స్ లేకుండా పానార్పణముగా అర్పించుకుంటున్నాడు ఎవరండి? దావీదు. ఇప్పుడు సౌలు అధిపతికి, సౌలు సైనికులకు అధిపతి ఎవరయ్యాడు? ఆర్మీ చీఫ్ అయ్యాడు. ఈ పోస్ట్ ఉంటే ఒకరోజు దావీదు చూడండి, దావీదు మనసు ప్రాణం కొట్టుకుందంతా సౌలు కుటుంబం గురించి. David's life was always after Saul's family. మీరు అనొచ్చు అదేంటండి, నేను సౌలు అంటే ఆయన కాపాడాలన్న పిచ్చి రోషం, ఎలాగైనా మా సౌలు దావీదుని, సౌలు రాజుని ఏం చేయాలి? కాపాడుకోవాలి, మా బాస్ని ఎప్పుడు ఏం చేయాలి?
గుండెలు పెట్టుకొని చూసుకోవాలని ఆశ పాపం ఒకవైపు. ఇంకోవైపు బాస్ కొడుకు ఎవరండి? జోనాథన్ అంటే పిచ్చి. జోనాథాను దావీదు ఇద్దరు ఎవరండి? ప్రాణ స్నేహితులు. ప్రాణ స్నేహితులు. ఇద్దరు ప్రాణాలు ఒకళ్ళా కొట్లా కొట్టుకుంటున్నాయి, అంత పిచ్చి ఉంది ఇద్దరికి. ఇప్పుడు దావీదుకి నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే, కొన్ని కొన్ని క్వశ్చన్లు అడిగినాం అనుకోండి, దావీదు ఇంటర్ చేసి మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే జోనాథన్. మీ బెస్ట్ బాస్ ఎవరు? సౌలు. ఒకవేళ నీ బెస్ట్ లవర్ ఎవరు అడిగామనుకోండి, పర్లేదండి బైబిల్లో ఉంది. యోనాత దావీదు సౌలు యొక్క పెద్ద కూతురు కొరకు చివరికి ప్రాణాన్నే పణంగా పెట్టి ఏం చేశాడు? యుద్ధం ఆడాడండి ఫిలిప్పీల ఫిలిస్తీన్లతోని. అలాంటిది మెరాబుని ఇవ్వకుండా చీట్ చేశాడు మామగారు. తర్వాత ఎవరినిచ్చాడు? మీకాల్ని ఇచ్చాడు. మీరందరూ ఇవన్నీ కొత్త పేర్లు ఎక్కడి నుంచి వచ్చాయండి, టైం లేదు కాబట్టి త్వర త్వరగా వెళ్తున్నాం, షార్ట్ సర్వీసులు కాబట్టి మనకు. ఇప్పుడు మెరాబుని కాదని చెప్పి ఎవరిని ఇచ్చాడు? మీకాల్ని ఇచ్చాడు. మీకాలు వాస్తవంగా దావీదుని ఏం చేసింది? ప్రేమించింది. ఇప్పుడు దావీదు మనసులో ఉన్నది ముగ్గురే ముగ్గురు. ఫస్ట్ ఎవరండి? సౌలు. రెండోది ఎవరు? యోనాతాను. మూడోది ఎవరు? వాళ్ళ చెల్లి. టోటల్గా స్టోరీలో దావీదు ప్రాణమంతా ఎవరు కుటుంబం చుట్టూ కొట్టుకుంటుంది? సౌలు చుట్టే కొట్టుకుంటుంది. కామెడీ ఏంటంటే ఎవరి ఎవరిని ప్రేమించాలని, ఎవరి ప్రేమను ఎవరి కొరకైతే ప్రేమిస్తున్నాడో వారు మాత్రం ఈయన ప్రేమను యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకు దేవుడు అలా చేశాడు? పాపం కొంతమంది చాలామంది బాధపడుతూ వాక్యం వింటున్నారేమో, లైవ్లో వీక్షిస్తున్నారు శుభవార్త. People whom you loved, they won't allow you to love them back. God sometimes allows that situations in your life. ఎందుకు ఇలా జరుగుతుంది అని కొన్నిసార్లు నీకు అర్థం కాక, అరే దావీదుకి ఏం తక్కువ అంటే దావీదుకి ఏం తక్కువ లేదు. వాస్తవంగా దావీదు అంటే దావీదుకి ఎంత ఫ్యాండమ్ ఉందంటే, దావీదుకి ఎంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందంటే, సౌలుకు వేల కొలది దావీదుకి ఓట్లు వేస్తే పదివేల ఓట్లు వస్తాయి దావీదుకి, మిగతా సౌలుకి వేస్తే ఎంత వస్తాయండి? వెయ్యి ఓట్లు. మరి ఇప్పుడు అందరికీ సెలబ్రిటీ ఎవరండి? మరి కానీ దావీదుని మాత్రం దేవుడు తన సెలబ్రిటీగా చెక్కుకుంటున్నాడు, చెక్కుకోవడానికి ఆరంభించాడు. ఏం జరిగింది? The people he was loving, they didn't allow him to love them. సౌలు ఒప్పుకోలేదు తనను ప్రేమించడానికి, తన కుమారుని ప్రేమించడానికి ఒప్పుకోలేదు, తన బిడ్డ ప్రేమించడానికి ఒప్పుకోలేదు. శత్రువు అయిపోయి చివరికి ఒకరోజు రాజ్యభవనాలకు రానే వచ్చాడు. దావీదును చూస్తున్నాడు, కోపోద్రేకుడైపోయాడు. యోనాతాను దావీదు చూసి మాట్లాడేసరికి ఆ యొక్క చేతిలో జావెలిన్ తీసుకున్నాడు, ఈట తీసుకున్నాడు, తీసుకొని ఇసిరి పడేశాడు దావీదు మీదకి. దావీదుకి అర్థమైపోయింది, ఇంక నేను ఉంటే నన్ను ఏం చేస్తాడు, చంపేస్తాడు. మన పరిస్థితుల్లో ఒకవేళ దావీదు పరిస్థితుల్లో మనం ఉంటే ఇదేంటండి, ఎవరిని ప్రేమిస్తున్నానో, ఎవరి ప్రాణాలు కాపాడాలని ప్రయత్నిస్తున్నానో వాళ్ళు నన్ను ప్రేమించకపోగా ఉన్న ప్రాంతంలో చంపాలని ఎలా అనుకుంటారు?
నిజంగా దేవుడు ఉన్నాడా, ప్రేమ ఇంకా బ్రతికే ఉందా, నాలాంటి వాడికి అన్యాయం జరిగిందని చెప్పి బహుశా కూర్చొని బయట ధర్నాలు చేసేవాళ్ళమేమో. కానీ దావీదు అవేమీ చేయలేదండి. ఒకటే డిసైడ్ చేసుకున్నాడు, ఇక్కడ నేనుంటే నన్ను ఏం చేస్తారు, చంపేస్తారు, ఏం చేయాలో తోచలేదు. అక్కడ నుంచి హుటాహుటి ఏం చేశాడండి, ఆఖరిగా యోనాతానుకు ఒప్పందం చేసుకున్నాడు, ఒట్టు పెట్టాడు. అక్కడ నుంచి ఏం చేశాడు, పారిపోయాడు. పారిపోయిన తర్వాత అదుల్లాం నేరుగా పోలేదండి, ప్రాణభయంతో పరిగెడతా ఉన్నాడు. గాతు రాజు దగ్గరికి వెళ్ళాడు. గాతు రాజు దగ్గరికి వెళ్ళి గడ్డం పెంచేసుకొని పిచ్చోళ్ళగా మా గోడల మీద గీకుతా ఉన్నాడు. కానీ గుర్తుపట్టేశారు, గొలియాతును చంపింది ఈయన కాదా అని చెప్పేసరికి గుర్తుపట్టేసరికి ఇంకా మనసు గాయమైపోయింది. ఆ ప్రాంతం నుంచి ఒకటో సమూయేలు ఇరవై రెండు రండి చూద్దాం, ప్రభుని ఆరాధిస్తాం. ఒకటో సమూయేలు ఇరవై రెండు అద్భుతమైన అంశం. అన్ని తలంపులు ఈరోజు చూడడానికి సమయం లేదు, కానీ ఒక్క మాట మాత్రమే మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను దేవుని దాసు. ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం. దావీదు అక్కడ నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా. ఏం గుహ అండి? అదుల్లాము గుహలోకి వచ్చేసాడు, అక్కడ తప్పించుకున్నాడు. అదుల్లాము గుహ అంటే గుండె కోతకు వైద్యం అందించే ప్రాంతం. అదుల్లాము గుహ, Adullam cave is a place of transformation. ఏమి మార్పు చెందుతుంది అంటే విరిగిన హృదయాలను బాగు చేసే ప్రాంతం అది. మీరు అనొచ్చు, దావీదు జీవితంలో ఏమేమి విరిగిపోయాయి? మూడు ప్రాంతాల్లో విరిగిపోయాడు అండి దావీదు. David was heart broken in three different places. మొదటి ప్రాంతం ఎక్కడ విరిగిపోయాడు? ఒకసారి ఈ అదుల్లాము గుహలో దావీదు మనసులో జరిగిన యుద్ధం. దావీదు మనసులో జరిగిన యుద్ధాన్ని మనం ధ్యానించాలంటే ఒకసారి రెండు నిమిషాలు మనందరం మానసిక శాస్త్రవేత్తలు అవుదాం. హృదయములో ఏమి నిండుంటే నోరు ఏం చేస్తుంది? అదే మాట్లాడుతుంది. ముప్పై నాలుగో కీర్తనలో మొదటి మాట అందరం కలిసి చదువుకుందాం. ముప్పై నాలుగవ కీర్తన, let's all turn our ముప్పై నాలుగవ కీర్తన, let's all turn our Bibles to Psalm thirty four verse. అందరం కలిసి ముప్పై నాలుగవ కీర్తన. ఒకసారి దావీదు అక్కడ పైన ఇంట్రొడక్షన్ చదవడానికి ప్రయత్నిస్తాం. ముప్పై నాలుగో కీర్తన ఎక్కడ రాశారండి? దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తర్వాత రచించిన కీర్తన. అక్కడ నుంచి ఆయన పారిపోతున్నప్పుడు, ఎక్కడి నుంచి అండి? గాతు రాజు దగ్గర నుంచి పారిపోతున్నప్పుడు రచించిన కీర్తన. అక్కడ ఏమని రాస్తున్నాడు చూడండి, పద్దెనిమిదవ వచనం, ఎయిటీన్త్ వర్స్. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన. ఇప్పుడు ఆయన అదుల్లాము గుహలకు వచ్చి దేవా నీవే నా ఆశ్రయమని ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ అంతనా మేల్కే పాట రాసుకున్నాడు. మీరు ఎందుకు అలా చూస్తున్నారు? అంతనా మేల్కే పాట స్టార్ట్ స్టార్టింగ్ ఏంటండి? నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించిన నిత్యమైన కీర్తి. ముప్పై నాలుగు కీర్తన మొదటి వచనంలో పాట రాసుకున్నాడు. నిత్యము నా నిత్యము ఆయన కీర్తి నా నోట నుండునని చెప్పి ఆరాధన చేస్తున్న వ్యక్తి మనసులో చెప్తున్నాడు పరిస్థితి. దేవుడు ఎవరి దగ్గర ఉన్నాడట?
ఎయిటీన్త్ వర్స్, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు. The Lord is nigh unto them that are of a broken heart. దావీదు జీవితంలో మొదటిగా అదుల్లాము గుహ విరిగిన మనస్సును జ్ఞాపకం చేస్తుంది. Is a broken man. మనిషిని పగలగొట్టేవి చాలా ఉన్నాయి. వస్తువులను పగలగొట్టే యంత్రాల కంటే మనసును పగలగొట్టే యంత్రాలే బలమైనవి. కొన్నిసార్లు నీకు తెలియకుండానే మనసు గాయమైపోతే దాన్ని బాగు చేయడానికి కొరకు ఫెవికాల్ పనిచేయదు, మందులు కూడా పనిచేయవు. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా ఆదరణ రాదు. ఈరోజు విరిగి నలిగిన హృదయముతో గుండె పగిలి దేవుని మందిరానికి వచ్చుంటే ఈ శుభవార్త నీకే. నిన్ను బాగు చేసే ప్రాంతం ఏది? అదుల్లాము గుహ. అదుల్లాము గుహలో దేవుని యొక్క చిత్త ప్రకారము ఆయన హృదయానుసారుణ్ణి దేవుడు ఏం చేస్తున్నాడండి? సిద్ధపరచుకుంటున్నాడు.